ప్రజల పక్షాన ప్రజల గొంతుకై.
నీ లేక కానిస్టేబుల్ మాకొద్దా? ఉద్యోగాలు లేక సస్తారు. ఆగమా, ఆగా ఆగా. ఓ ఈ నేల పుట్టినప్పటి నుండి తెలంగాణ గడ్డకు బహిరంగంగా పోరి పో ఈ గడ్డ ఏడుస్తుంది. ఈ నాయకులు నీ ఎంత నాయకులు ఎంతగానో మీ గడ్డని ఈ గడ్డ ఈ గడ్డ ఏడిపిస్తారు. ఆగమ్మా, ఆగా, నువ్వేందమ్మా నువ్వు? ఆగు. ఓ రేవంత్ రెడ్డి ఒక నియంత. ఈ రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈ రేవంత్ రెడ్డి మాకు రేవంత్ రేవంత్ నువ్వు నేను ఒకటే. పాలమూరు బిడ్డని పాలమూరు బిడ్డని నువ్వు పాలమూరే, నీ పాలమూరే, నువ్వు అభిప్రాయం ఏంది ఇది అరాచకం ఏంది? ఇది ఉస్మానియా యూనివర్సిటీ ప్రజా ప్రభుత్వంలో ఇదే నా నడిచేది. ఆ పాప ప్రజల్ని మాట్లాడలేరా చెప్పండి? ఒక్కొక్క కాంగ్రెస్ కరడుగట్టే కాంగ్రెస్ వాదిలో ఒక బిడ్డ మీరు. మా నాయన చచ్చిపోయే వరకు కాంగ్రెస్ కే ఓటేస్తున్నాడు. ఇప్పుడు ఇట్లా మమ్మల్ని మోసం చేస్తే మా నాయన ఊరుకుంటాడా? మా నాయన ఊరుకుంటారా? నిరసనలు ఎందుకు చెప్తా అంటే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు పిల్లలు చేస్తున్నాడు. ఎక్కడ పోయిండు? రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు పిల్లలు చేస్తున్నాడు. ఒక్కటే చెప్తున్నా, నువ్వు పిలప్ చేసినాక శ్వేతపత్రం రిలీజ్ చేసినాకనే నువ్వు ఓయికి రావాలి. ఎట్లా వస్తావు ఓయికి? ఎవరిది? మేము కష్టాలు పడ్డావు, నిన్ను గెలిపించినావు. నీకు ఆగమ్మా, ఆగ, నువ్వేందమ్మా నువ్వు? ఆగ, ఆగమ్మా, ఆగ. నేను చెప్పుకోవద్దమ్మా బాధలు. నీలేక మేము ఉద్యోగాలు కొట్టొద్దా? ఆగమ్మా, ఆగ.